తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల మనుగడ కోసం వాటాల విధానం తీసుకురావడం అభినందనీయమని ప్రముఖ నిర్మాత కెఎస్ రామారావు అన్నారు. వాటాల విధానం ఉంటేనే చిత్ర పరిశ్రమ, థియేటర్లు బాగుంటాయని అభిప్రాయపడిన ఆయన అద్దెలు చెల్లించలేక చాలా థియేటర్లు మూసేయాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయని అన్నారు. ఒక్కోసారి బాగా ఆడే చిన్న సినిమాలు కూడా ఆడించలేకపోతున్నామని అన్నారు. ఈ విషయంలో ఫిల్మ్ ఛాంబర్ మరింత చొరవ తీసుకోవాలని కెఎస్ రామారావు సూచించారు. ప్రేక్షకులు సైతం ఓటీటీలో కాకుండా థియేటర్లలోనే సినిమాలు చూడాలని విజ్ఞప్తి చేశారు.
పర్సంటేజ్ సిస్టమ్కి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసిన సునీల్ నారాయణ గారు, దిల్ రాజు గారు, సురేష్ బాబు గారు, వీలైతే మైత్రి కూడా దాంట్లో కలిస్తే బాగుంటుంది. పర్సంటేజ్ సిస్టమ్ మంచిదే, పర్సంటేజ్ సిస్టంలో పెట్టడం బాగుంటుంది. తప్పనిసరిగా ఆ సిస్టమ్ ఉంటేనే ఇండస్ట్రీ బాగుంటుంది, థియేటర్స్ బాగుంటాయి. థియేటర్స్ బాగుంటేనే ప్రొడక్షన్ బాగుంటుంది. అనేక లక్షల మంది బాగుండటానికి మెయిన్ రీజన్ థియేటర్స్లో పర్సంటేజ్ చేసి సినిమాలను బతికించడం. లేకపోతే సినిమా థియేటర్ రెంట్లు కట్టి కట్టలేక మంచి సినిమా కూడా తీసేయాల్సి వస్తుంది. అలాగే ప్రేక్షకులు కూడా ఓటీటీ గురించి అనేసి థియేటర్లో ఎంజాయ్ చేయండి.